హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. 2025లో ఇది సెకండ్ వ్లాగు. ఒక వ్లాగ్ అయితే పెట్టాను కదా, మేము ఎప్పుడు న్యూ ఇయర్ అక్కడే సెలబ్రేట్ చేసుకుంటామని చెప్పేసి. ఇదైతే ఇంకా నెక్స్ట్ డే వ్లాగ్ అబ్బా. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను. వాళ్ళకి లంచ్ అవి ప్యాక్ చేసేసి వాళ్ళని అయితే స్కూల్కి అయితే పంపించాను. ఇంకా నేను కూడా ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అయితే ఇంకా టిఫిన్ అయితే చేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ చపాతీ చేద్దాం అనుకున్నాను, ఇంక ఈవినింగ్ ఎటు చపాతీ అయిపోతుంది కదా అని చెప్పి, క్లైమేట్ కూడా చాలా చల్లగా అనిపించింది. ఇంకా పూరి చేయమని అయితే చెప్పారు మా హస్బెండ్ అయితే. ఇంకా నేను పూరి చేస్తున్నాను. ఇంకా పాలు కూడా ఓ పక్కన స్టవ్ మీద పెట్టేసి అయితే పాలు కూడా మరగబెట్టేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే మీకు చిక్కుడుకాయ నిల్వ పచ్చడి రెసిపీ అయితే చూపిస్తాను, ఎలా చేశాను ఏంటి అనేది. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంది, చూస్తూ ఉండండి. ఇంకా పూరీలు మనం ఎప్పుడు చేసినా కూడా పొంగుతూ రావాలంటే పాలు వేయాలి, పెరుగు వేయాలి, అది ఇది అని చాలా టిప్స్ చెప్తారు కదా, అవి ఏం అవసరం లేదబ్బా. నార్మల్గా మనం కొంచెం సాల్ట్ వాటర్ వేసేసుకొని కలుపుకుంటాం కదా, ఒక half an hour to 1 hour అయితే పిండిని నాననిచ్చేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే హీట్ చేసేసుకొని మనం పూరి వేసిన వెంటనే పైకి తేలి వచ్చేటట్లుగా అంత వేడిగా అయితే ఆయిల్ ఉండాలి. పూరి వేసిన తర్వాత ఒకసారి గరిటె పెట్టి కొంచెం ఆయిల్లోకి ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ ఉంటే పొంగుతూ పైకి వస్తూ ఉంటుంది. నేను ఎప్పుడు చేసినా కూడా ఈ టిప్నే ఫాలో అవుతాను. మా పూరీలు అయితే ప్రతి ఒక్కటి కూడా పొంగుతూ వస్తాయి నేను ఎప్పుడు పూరీ చేసినా కానీ. దీంట్లో ఇంకా స్పెషల్గా చెప్పడానికి ఏ టిప్స్ లేవు, అవి రెండే మెయిన్లీ. ఒకటి ఏంటంటే పిండి ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానాలి, ఆయిల్ వేడిగా ఉండాలి. ఈ రెండు టిప్స్ పాటిస్తే చాలు, ఎవరికైనా సరే పూరీలు అయితే పొంగుతూ వస్తాయి. ఇంకోటి ఏంటంటే ఆశీర్వాద్ పిండి కన్నా కూడా చెక్కి ఫ్రెష్ ఆటా అని ఉంటుంది, అది చాలా బాగుంటుంది. అండ్ ప్యూర్ గోధుమలతో చేసిన పిండి అని అయితే నేను విన్నాను. నెక్స్ట్ టైం నుంచి మేము అదే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ చేసిన బీరకాయ కర్రీ ఉంటే ఆ బీరకాయ కర్రీతోనే నేను 2 పూరి అయితే పెట్టేసుకొని తిన్నాను. ఇంకా స్పెషల్గా కర్రీ అయితే ఏం చేయలేదులేండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బట్టలు కూడా ఉతికాను కదా, వాటిని ఆరేయడానికి అని చెప్పి వెళ్ళాను. ఇంకా వాటిని ఆరేసి వచ్చిన తర్వాత అయితే అంతకు ముందల రోజు డాబా మీద వేసిన బట్టలు ఇవైతే మాత్రం ఇవి కూడా తీసేసుకొచ్చి మడత పెడుతూ ఉన్నాను. మాకైతే మా ఇంటి ముందలైతే పెద్ద చెట్టు ఉంది కదా, ఇంకా దానివల్ల అయితే మాకు ఎండ రాదు. వానాకాలం అనుకోండి ఎక్కడేసినా కూడా ఉరుకులు పరుగులుగానే ఉంటాయి. ఎండాకాలం అయితే ఇంకా ఇంటి దగ్గరే గోడ మీదే వేస్తాను, ఇవి ఎండకైతే ఆరిపోతూ ఉంటాయి. ఇంక చలికాలం ఏంటంటే కొంచెం మబ్బుగా ఉంటుంది కదా, అందుకని చెప్పి డాబా మీద అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసుకున్నాను, ఎవరు వాళ్ళే పెడతా ఉంటాను. నేను ఎంత క్లీన్గా చదివినా కానీ మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ ఒక వస్తువు ఒక డ్రెస్ తీసుకోవడానికి అన్ని డ్రెస్సుల్ని కూడా కలేస్తూ ఉంటారు. ఇంకా చేసేది ఏం లేదు, వాళ్ళకి చెప్పినా అర్థం చేసుకోరు. పిల్లలకైతే అర్థం అవ్వదులేండి. ఇంకా మా హస్బెండ్ కూడా తను హడావిడిగా పనికి వెళ్ళేటప్పుడు అయితే ఇంకా అలా తీస్తూ ఉంటారు. వాటిని సర్దుకోవడమే సరిపోతూ ఉంటుంది నాకు. ఇంకా తర్వాత అయితే మిషన్ అర వరకే పెట్టేసి నేను ఈ పనులు అయితే చేస్తూ ఉన్నాను. టిఫిన్ చేసేసిన తర్వాత అయితే మిషన్ పెట్టాను. మిషన్ పెట్టేసి ఇంకా బయట బట్టల పని అవైతే చూస్తూ ఉన్నాను. ఇంకా రేపు మార్నింగ్ ఇడ్లీ వేద్దామని చెప్పేసి ఇడ్లీ కూడా నానబెట్టాను. ఇవైతే జొన్న రవ్వ, సుజీ అని చెప్పేసి సంథింగ్ ఏదో బ్రాండ్ నేమ్ అది. జొన్న రవ్వను కూడా నానబెట్టేశాను. ఇవైతే గనుపు చిక్కుళ్ళు అంటారు కదా, ఈ చిక్కుళ్ళను కూడా మాకు ఖాళీ ప్లేస్ ఉంది, దాంట్లో అయితే మొక్క మొలిచి ఒక 2-3 ఇయర్స్ నుంచి అయితే కాస్తా ఉంది. దాని సీజన్ వచ్చినప్పుడైతే మేమైతే అంతగా పట్టించుకోవట్లేదులే. కానీ ఈ సంవత్సరం ఏంటంటే కొంచెం అక్కడున్న చెత్త చెట్లు అవి క్లియర్ చేసేపాటికి ఆ చెట్టు అయితే కనిపించింది. ఇంకా మా హస్బెండ్ అయితే కొన్ని తీసుకొచ్చారు, మొన్న కొన్ని తీసుకొచ్చారు, ఇంకా ఇప్పుడైతే కొన్ని తీసుకొచ్చారు. ఇంకా కర్రీయే అవుతుంది ప్రతిసారి ఇంట్లో ఎప్పుడైనా కర్రీ లేనప్పుడు, ఏమన్నా కొంచెం స్పైసీగా తినాలనిపించినప్పుడు, ఏమి చట్నీలు ఏం పికిల్స్ లేవని చెప్పి చిక్కుడుకాయ పికిల్ అయితే ట్రై చేద్దామని చెప్పి అయితే ఇంకా కొంచెం పైన ఈనె లాంటివి అయితే తీసేస్తూ ఉన్నాను. అవి ఒక హాఫ్ కేజీ పైనే ఉంటాయి చిక్కుడుకాయలు. ఇదైతే 100 గ్రామ్స్ చింతపండు. ఇంకా ఈ చింతపండులో ఉండే ఈనెలన్నీ కూడా తీసేసి పక్కనైతే పెట్టాను. ప్రతి ఒక్కటి కూడా క్లీన్గా చూసుకుంటూ అయితే తీసుకున్నాను. ఈనెలన్నీ పక్కకు పెట్టేసి ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేశాను. ఎందుకంటే ఇసుక కొంచెం డస్ట్ అయితే ఉంటుంది కదా చింతపండులో. వాష్ చేసేసిన తర్వాత అయితే కొంచెం వాటర్ పోసేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ప్రతి ఒక్కటి కూడా చెక్ చేస్తూ ఇంకా తీసానబ్బా. ఎంత చెక్ చేసినా కూడా కాస్త కూస్త ఇసుక అనేది మాత్రం తగులుతూనే ఉంటుంది చింతపండులో అయితే. ఇంకా ఒక 2-3 టైమ్స్ వాష్ చేస్తే వెళ్ళిపోద్దని అదొక భ్రమ. ఇంకా చింతపండు కూడా అంతా తీసేసుకున్న తర్వాత అంటే నేను తాలింపు గింజలకి ఏం చేస్తానంటే అన్నీ విడివిడిగా తీసుకొచ్చేసుకొని ఇంట్లో అన్నీ కలిపేసి ఒక డబ్బాలో పెట్టుకుంటాను. పచ్చిశనగపప్పు, అలాగే సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ కూడా తెచ్చుకుంటాను. తెచ్చుకొని విడివిడిగా అవి ఒక 100 గ్రామ్స్, 50 గ్రామ్స్ అలా తెచ్చేసుకొని అన్నీ కలిపేసుకొని ఒక బాక్స్లో అయితే పెట్టుకొని వాటిని నేను తాలింపు గింజల్లాగా స్టోర్ చేస్తాను. ఇంకా నా దగ్గర స్పెషల్గా అయితే ఆవాలు ఏం లేవు. సరే అని చెప్పి షాప్ దగ్గరికి వెళ్ళి అయితే ఆవాలు కూడా తీసుకొచ్చాను. ఇంకోటి ఏంటంటే ఆయిల్ మరీ హీట్గా ఉండకూడదు, అలా అని అస్సలు లేకుండా ఉండకూడదు. సిమ్లో పెట్టేసుకొని మనం వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ హీట్గా ఉందనుకోండి, కొంచెం లావు చిక్కుళ్ళు కదా, ఇంకా అవి పగిలిపోయి గింజలన్నీ బయటకు వస్తూ ఉంటాయి. అందుకని స్లో కుక్కే చేసుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే కొంచెం లోపల వరకు వేగుతుంది, అలాగే పైన స్కిన్ కూడా కొంచెం మెత్తబడుతూ ఉంటుంది. అందుకని నేను ఇలా స్లో కుక్కే చేశాను వీటినైతే. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు ఏమన్నా పక్క నుంచి సౌండ్లు వస్తే మాత్రం ఇగ్నోర్ చేయండి అబ్బా. ఎందుకంటే ఇంటి పక్కనే రోడ్డు కదా, ఆ రోడ్డు మీద ఏవో ఒకటి అమ్ముకోవడానికి అయితే వస్తారు. ఉల్లిపాయలని అవని ఇవని వస్తూనే ఉంటారు. ఇంక నేను వాటిని అన్నిటిని పట్టించుకుంటూ కూర్చుంటే టయానికి అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను వీడియోని. అందుకని కొంచెం వాటిని అయితే ఇగ్నోర్ చేసేయండి. ఇంకా ఈ చిక్కుడుకాయలన్నిటినీ కూడా తీసేసుకున్నాను. నేను వీడియోలో ఎక్కువగా కనిపించట్లేదని అంటున్నారు, దానికి స్పెషల్ రీజన్ అయితే ఏం లేదు, కొంచెం ట్రైపాడ్ ఇష్యూ అంతేనబ్బా. త్వరలో అయితే మంచి ట్రైపాడ్ని కూడా తీసుకుంటాను. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా కావాలి. చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్తో అయితే మీ ముందుకైతే వస్తాను. కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి అబ్బా. నేను రీసెంట్గా చెక్ చేసింది ఏంటి అంటే చాలామంది కూడా కొత్తగా చాలామంది యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశారు. అందరూ కూడా 150 subscribers, 20 subscribers, 30 subscribers starting స్టేజ్లో ఉన్నారు. అందరూ కూడా వాళ్ళకి తగ్గట్లుగా చాలా బాగా అయితే చేస్తూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అంటే మంచిగా మాట్లాడగలగటం ఒకటి ఉండాలి, మనల్ని మనం ఎక్స్ప్లోర్ చేసుకోవడం ఉండాలి. ఇలాంటివి అన్నీ ఉన్నప్పుడే మనలో ఏదో ఒకటి స్పెషల్ టాలెంట్ ఉంటే మాత్రం ఎక్కడా కూడా ఆగము, వెళ్ళిపోతూనే ఉంటాము. అది మాత్రం నేను గమనించాను యూట్యూబ్లో. నేను ఒక వీడియో చేశాను కదా యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి గల కారణం, నిజంగా నేను మాత్రం అదే కోరుకుంటున్నాను. నాకు మనీ రావడం రాకపోవడం తర్వాత ఈ విషయం, కానీ యూట్యూబ్లో వాళ్ళు ఓన్ చేసుకుంటే మాత్రం వాళ్ళ ఫ్యామిలీలో మనిషిలాగైతే చూస్తారు. నేను ఆ ఆదరణ కావాలని చెప్పి నేను యూట్యూబ్లోకి అయితే రావడం జరిగింది. ఇంకా ఇక్కడైతే ఆవాలు మెంతులు కూడా ఫ్రై చేసుకున్నాను. దీనికి ఇంత కొలత అని స్పెషల్గా అయితే నేనేం చేయలేదులేండి. మేము మా పులుపు ఉప్పు కారానికి తగినట్టుగా అయితే అడ్జస్ట్ చేసుకున్నాము. మీరు కావాలి ఎలా చేసుకోవాలి ఏంటి ఫుల్గా అంటే చెప్తాను. హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాం అనుకోండి, బాగా పుల్లగా ఉన్న చింతపండు అయితే 100 గ్రామ్స్, కొంచెం పులుపు తక్కువగా ఉందంటే 125 గ్రామ్స్, అంటే పావు కేజీలో సగం తీసుకోవాలి. ఇంకా కారం వచ్చేసి ఒక 80 గ్రామ్స్, ఉప్పు వచ్చేసి ఒక 100 గ్రామ్స్ తీసుకోవాలి. ఇంకా పసుపు కొంచెం ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఒక 30 గ్రామ్స్ ఆవాలు, ఒక 10 గ్రామ్స్ మెంతులు, తర్వాత ఒక 2 చిన్న వెల్లుల్లిపాయలు, అలాగే నువ్వుల నూనె కానీ లేదు వేరుశనగ నూనె అయినా పర్లేదు, ఏదైనా సరే ఒక 350 ml వరకు అయితే పడుతుంది ఈ చట్నీలోకి మొత్తంగా. ఇంకా ఇవే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా.
చింతపండు ఉడికిన తర్వాత అయితే మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే చింతపండు గుజ్జును కూడా పల్పుని కూడా అంతా తీసి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఒక స్ట్రైనర్లో వేసేసి ఒక ఫోర్క్ పెట్టి తిప్పుతూ ఉంటే ఆ పల్పు అంతా కూడా ఇంకా ఆయిల్లో పడిపోయింది. మనం కొంచెం వాటర్తో ఉడికించాం కదా, ఆ పచ్చిదనం లేకుండా ఉండడానికైతే నేను ఇలా అయితే ఆయిల్లో అయితే కొంచెంసేపు అయితే ఉడికించుకున్నాను. ఇంకా దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంది కదా అని చెప్పేసి తాలింపుకైతే కొంచెమే పెట్టేసాను. ఇంకా తాలింపు కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ ఆరిన తర్వాత ఒకసారి కలిపేస్తే పని అయిపోతుంది కదా అని చెప్పేసి చేస్తూ ఉన్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొంచెం మెంతులు కూడా వేసాను ఫ్లేవర్ కోసం. తర్వాత పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు స్మెల్ అయితే అసలు ఇల్లంతా వచ్చిందండి, భలే స్మెల్ వస్తుంది ఈ కరివేపాకు అయితే. మాకు తెలిసిన వాళ్ళ చెట్టు నుంచి అయితే తీసుకొచ్చారు మా అత్తయ్య. కొంచెం డస్ట్ అవన్నీ ఉంటే కొంచెం క్లీన్ చేసి అయితే ఇచ్చారు. ఇంకో గుప్పెడైతే కరివేపాకును కూడా వేసాను. ఇంకా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కన బయట పెట్టేసుకున్నాం అనుకోండి. నేనేంటంటే మన కారానికి తగ్గట్టు మనం అడ్జస్ట్ చేసుకుందాము అని చెప్పేసి మా అత్తయ్యని అయితే పిలిచాను. తను వచ్చారు. తను వచ్చిన తర్వాత అయితే ఇంకిద్దరం కలిసి చెక్ చేసుకుంటూ ఉప్పు కారం చెక్ చేసుకుంటూ అయితే పచ్చడిని అయితే కలిపేసాము. ఒక 2 డేస్ 3 డేస్ ఊరిన తర్వాత అయితే పచ్చడిని మనం వేరే గాజు సీసాలో కానీ లేకపోతే ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. నేను ఇంక ఒక్కసారి పెద్ద గిన్నెలో కలిపేద్దామని చెప్పేసి పెద్ద గిన్నెలో పెట్టేసుకున్నాను. 2 to 3 times days ఊరిన తర్వాత అయితే వాటిని ఒక డబ్బాలో పెడదామని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ ఇప్పుడు చింతపండు ఉడకబెట్టిన గిన్నె ఉంది కదా, దాంట్లోనే ఉప్పు, కారం, పసుపు, మనం వేయించుకున్న ఆవాలు, జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడి అన్నీ కూడా వేసేసుకొని ఈ గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను ఆ తాలింపు అవన్నీ కూడా. ఇంకా అప్పటికి టైం వచ్చేసి 4:30 అలా అవుతుంది. ఇంకా పిల్లలు వచ్చే టైం కూడా అవుతుంది. ఇప్పుడు మనం పెట్టాం కదా పచ్చడి, దానికి సంబంధించిన గిన్నెలు, మళ్ళీ మేము ఆఫ్టర్నూన్ తిన్న గిన్నెలు ఇవన్నీ కూడా పడతాయి కదా. ఈ గిన్నెలు కూడా క్లీన్ చేసుకొని పెట్టుకుందాము. పిల్లలు వచ్చేపాటికి కొంచెం పిల్లలకి లంచ్ బాక్సులు ఉంటాయి, అవి తర్వాత క్లీన్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా టీ పక్కన పెట్టేసి నేనైతే ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. పొద్దునైతే మినపప్పునైతే నానబెట్టాను కదా, నేను కొంచెం వర్క్ చూసుకుంటూ ఈ పని చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం పప్పునైతే కడిగిమని అయితే అడిగాను. సరే అని తనైతే మినపప్పు కూడా కడుగుతూ ఉన్నారు. ఇంక ఈ పనులన్నీ ఇక్కడ కంప్లీట్ చేసుకుంటూ చేసుకుంటూ ఉన్నాను. ఈ లోపల అయితే మా పిల్లలు కూడా వచ్చేసారు. మా పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా స్నానాలు, నేనైతే హీటర్ వాడనబ్బా పిల్లల స్నానాలకైతే, ఎక్కువగా కట్టెల పొయ్యి మీదే నీళ్ళైతే కాగబెడతాను. ఎప్పుడైనా కుదరలేదు లేట్ అయింది అని అన్నప్పుడు మాత్రం మార్నింగ్ టైంలో మాత్రం స్టవ్ మీద పెట్టేస్తాను. ఇలా అయితే నా పనులు అయితే నేను కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. 2024లో మీకు ఏవైనా నెరవేరని కోరికలు ఉంటే మాత్రం కామెంట్ చేయండి. 2025లో ఏమి అచీవ్ చేయాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. నేను చెప్పాను కదా 2025లో నాకున్న గోల్స్ ఏంటి అనేవి అయితే మీతో కమింగ్ వీడియోస్తో అయితే షేర్ చేసుకుంటానని చెప్పి.
కొంచెం టైం పడుతుంది. అంటే మనం అనుకుంటే సరిపోదు కదా, మన పరిస్థితులు కూడా సహకరించాలి. అవన్నీ కూడా క్లియర్ అయిన తర్వాత అయితే మీతో అయితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ సామాను అన్నీ తోమేసుకొని ఇవన్నీ కూడా క్లీన్ చేసేపాటికి చాలా టైం అయితే పట్టింది నాకు. ఎందుకో తెలియదు కానీ నేను లిమిటెడ్గానే వాడుకుంటాను, అయినా కూడా ఎక్కువగానే అవుతాయి. మరి చేసేది ఏం లేదు. ఇంకా ఇక్కడైతే నీళ్ళు పెట్టేది కదా ఇందాకలా, ఆ నీళ్ళు కూడా పెట్టేసిన తర్వాత కొంచెం టీ పొడి. నేను టీలో కూడా ఎక్కువగా బెల్లమే యూస్ చేస్తాను, ఇంకా పంచదార లాంటివి అయితే యూస్ చేయను. మేము ఈవినింగ్ టైం అయితే ఒక హాఫ్ లీటరు, మార్నింగ్ టైం అయితే ఒక పావు లీటరు, అంటే 2 గిద్దెల పాలు అయితే తీసుకుంటాను. పిల్లలు తాగిన తర్వాత కొంచెం మిగులుతాయి కదా, వాటితో అయితే మేమైతే టీ పెట్టేసుకుంటాం మా హస్బెండ్ నేను. ఇంకా ఇలా అయితే నా వ్లాగ్ని అయితే నేను షూట్ చేసుకున్నాను ఈ రోజు వ్లాగ్ అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకొని అయితే నన్ను అయితే సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకా టీ కూడా పెట్టేసిన తర్వాత అయితే మా హస్బెండ్కి కూడా పోసేస్తున్నాను. నేను కూడా కొంచెం టీ అయితే తాగేసాను. ఇంకా ఈ లోపల అయితే స్నానానికి పిల్లలకి నీళ్ళు పెట్టాలి కదా, నీళ్ళు పెట్టేసి ఇల్లు వాకిలి అంతా ఊడ్చేసుకున్నాను. ఇంకా కోళ్ళను కూడా అన్నీ కూడా వచ్చేసాయి, వాటి గూటికి అవి అయితే వాటిని కూడా కప్పెట్టేసాను. ఇంకా ఈవినింగ్ ఏంటంటే పిల్లలు కొంచెంసేపు అయితే ఆడుకుంటారు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. మార్నింగ్ టైం కుదరట్లేదని ఈవినింగే వాకిలి ఊడ్చి అయితే కళ్ళపై అయితే కొట్టేస్తున్నాను. నాకైతే పెద్దగా ముగ్గులు రావులేండి, ఎప్పుడో కుదిరినప్పుడు అయితే వేస్తాను. ఇంక ఇడ్లీ పిండి కూడా పట్టేశాను. ఇంకా మా వాటర్ ప్యూరిఫైర్లో అయితే వాటర్ అయితే అయిపోయాయి. ఇలా దానికైతే సపరేట్ కనెక్షన్ ఏమి ఇవ్వలేదు, ఒక ప్లగ్ బాక్స్ పెట్టేసి అయితే పట్టేస్తున్నాను వాటర్ అయితే. ఇంకా నీళ్ళు కూడా కాగాయి, మా పిల్లలకైతే తోడాను, వాళ్ళైతే స్నానాలు చేస్తున్నారు. నేను ఇక్కడ చపాతీ అని చెప్పాను కదా, మార్నింగ్ పిండి కలిపింది ఉంది కదా, ఇంకా చపాతీ కూడా చేసేసి పిల్లలకి మార్నింగ్ ఉన్న బీరకాయ కర్రీతో అయితే సర్వ్ చేశాను. ఇంకా ఇలా అయితే మా డిన్నర్ని కంప్లీట్ చేసుకున్నాము. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఒక చిన్న లైక్ ఇచ్చి అయితే సపోర్ట్ చేయండి అబ్బా. ఈ వ్లాగ్ ఇక్కడితో ముగిస్తున్నాను. మా పిల్లలు కూడా ఇంకా టీవీ చూసుకుంటూ అయితే డిన్నర్ని అయితే ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఇంకా ఉంటాను.